Hi అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం మేషరాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాము. వారికి సంబంధించిన మంచి శుభవార్తలు ఏవైతే అందబోతున్నాయో వాటి గురించి కూడా మాట్లాడుకొని పూర్తి వివరణ తెలుసుకోబోతూ ఉన్నాము. మేషరాశి వారికి ఆగస్ట్ ముప్పై ఒకటిన ఖచ్చితంగా ఒక అద్భుతం జరగబోతుంది. ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీ జాతకమే మారిపోబోతుంది. మరి మీరు గనక ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరణని అస్సలు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే గనక మరి ఇవాల్టి మన ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. ఇక ఇంతే కాకుండా మన ఇవాల్టి ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా మేషరాశి వారితో షేర్ చేయటం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక ఇంతే కాకుండా మీరు గనక ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ గనక చేయకపోయి ఉంటే గనక మరి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా అస్సలు మర్చిపోవద్దు. అలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ వరకు లభిస్తుంది. అలా లభించటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ఏ వీడియోని కూడా మీరు మిస్ అయ్యే అవసరమే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా మిస్ అవ్వకుండా ఉన్నట్లయితే చక్కగా మంచి మంచి పరిహారాలు మీరు చేసుకొని మీరు అనుకున్న విజయాలన్నీ కూడా సాధించవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే గనక ముందుగా మనం మేషరాశి వారి గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ మేషరాశి వారికి లెర్నింగ్ పవర్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. ఏదైనా గనక ఈ మేషరాశి వారికి చెప్పినట్లయితే దాన్ని వెంటనే పట్టేస్తారని చెప్పుకోవచ్చు. వీరికి తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మరి ఇంతే కాకుండా కష్టపడే గుణం కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ మేషరాశి వారు ఎప్పుడూ ఎవరిని బాధించకుండా ఉండటానికే ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఎవరైనా కానీ వీరిని మోసం చేసినట్లయితే, ఎవరి ద్వారా అయినా కానీ వీరికి హాని కలుగుతుంది అని తెలిసినట్లయితే అటువంటి సమయంలో మాత్రం వీరు ఎవ్వరిని సహించనే సహించరు. వీరి కోపం తారాస్థాయికి చేరుకుంటూ ఉంటుంది. కాబట్టి వీరిని దయచేసి ఎవరూ మోసం చేయకుండా, వీరికి కోపం తెప్పించకుండా ఉండటానికే ప్రయత్నించండి. శివునికి మూడో కన్ను తెరిస్తే ఎంతటి ప్రళయం జరుగుతూ ఉంటుందో, మరి ఈ మేషరాశి వారికి గనక కోపం వచ్చినట్లయితే అటువంటి ప్రళయం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీరు చూడటానికి కొంచెం గాంభీరంగా కనిపిస్తూ ఉంటారు. అయినప్పటికీ వీరి మనసు చాలా సున్నితంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి వీరిని వీరికి కోపం ఎక్కువ అని మాత్రమే భావించొద్దు, వీరిలో మంచి కూడా చాలా ఎక్కువగానే ఉంటూ ఉంటుంది. ఇక ఇంతే కాకుండా మేషరాశి వారైతే ఇప్పటి వరకు కొన్ని సమస్యలని ఎదుర్కోవటం, కొన్ని రకాలుగా మోసపోవటం అనేది జరుగుతూ జరుగుతూ ఉంది. కానీ వీరికి ఇకపై మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. వీరికి ఎన్నో రకాల కలలు, వీరికి విద్యా బోధన అనేది కూడా చాలా నచ్చుతూ ఉంటుంది. మరియు వీరికి ఏదైనా ఒకటి గనక చెయ్యలేరు అని చెప్పినట్లయితే ఖచ్చితంగా దాన్ని చేసి చూపిస్తూ ఉంటారు. ఇంతేకాకుండా వీరి ఎదుట తప్పు జరుగుతుంది అంటే గనక దాన్ని వీరు సహించరు. మరి ఇంతేకాకుండా వీరికి మెమొరీ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మీరు ఇప్పటిది కాదు, పది సంవత్సరాల క్రితం ఏం జరిగింది, లేదు అంటే వారి చిన్నప్పుడు ఏం జరిగింది అని అడిగినా కూడా వీరు ప్రతీది గుర్తుంచుకొని మరీ చెప్తారు. అటువంటి యొక్క మెమొరీ పవర్ అనేది మన ఈ మేషరాశి వారికి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు ఎన్నో కలలు కన్నారు, ఎంతో మందితో మోసపోవడం జరిగింది, ఎన్నో పనులు జరగాలి, ఎన్నో కార్యాలు జరగాలి, ఎన్నో కార్యక్రమాలు జరగాలి అని అనుకున్నారు. అయినప్పటికీ అవేవి పూర్తవనే అవలేదు. అందువలన మీరు ఎంతో బాధపడటం కూడా జరిగింది. కానీ ఇక నుంచి ఆ బాధలు అన్నీ కూడా దూరం అయిపోబోతూ ఉన్నాయి. మరి మేషరాశి వారు ఖచ్చితంగా ఎన్ని పనులు ఉన్నా కానీ అన్నీ పక్కన పెట్టి మరి ఇవాల్టి మన ఈ వీడియోని చూడండి. లేదు అంటే మీకు జరగబోయే ఆ అద్భుతాన్ని మీరు మిస్ అవ్వాల్సి ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనమైతే పరిహారాలు, ఆ అద్భుతం ఏంటి అనేది తెలుసుకుందాము. కానీ అంతకన్నా ముందు మన ఈ వీడియోలోని పూర్తి వివరణ తెలుసుకోవటానికి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. మరీ ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అంతేకాకుండా మన ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా మేషరాశి వారికి షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఒకవేళ మేషరాశి వారు గనక ఈ వీడియోని మిస్ అయినట్లయితే చాలా అంటే చాలా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా పనులన్నీ మానేసి మరి వీడియో చూడండి. ఇక పరిహారాల విషయానికి గనక వచ్చినట్లయితే అసలు ఈ మేషరాశి వారికి ఈ నెలాఖరున అంటే ఆగస్ట్ ముప్పై ఒకటిన ఖచ్చితంగా ఒక అద్భుతం అనేది జరగబోతుంది. మరి అదేంటి అంటే ఇప్పటి వరకు నూతన వస్త్రాలు కొనుక్కోవాలి, నూతన గృహం కట్టుకోవాలి, లేదా నూతనంగా గృహం కొనుక్కోవాలి, లేదు అంటే నూతన వాహనాలు కొనుక్కోవాలి. అది ద్విచక్ర వాహనమైనా లేదు ఇంకేదైనా కానివ్వండి కొనుక్కోవాలి అని అనుకుంటూనే ఉన్నారు. వీరు ఒక స్థాయికి చేరాలి అని చెప్పి అనుకుంటూనే ఉన్నారు. వీరి థాట్స్ అన్నీ కూడా చాలా హైగా ఉంటూ ఉంటాయి. వీరు దేన్నైనా అచీవ్ చేయాలి అనుకుంటే అనుకోవటంలోనే ఆగిపోతూ ఉన్నారు. దానికి సంబంధించి ఎన్నో రకాల ప్రయత్నాలు అనేవి చేయటం జరుగుతూ ఉంది. అయినప్పటికీ అవేమీ ఫలించకపోవటంతో నిరాశ పడిపోతూ ఉన్నారు. అటువంటి సమయంలో ఎవరైనా గనక వీరిని బాధించినట్లయితే, వీరికి కోపం తెప్పించినట్లయితే ఆ ఎదుటి వ్యక్తిని దూషించటం మొదలు పెట్టేస్తారు. అందువలన వీరికి కోపం కూడా ఎక్కువైపోతూ ఉంది. కాబట్టి మేషరాశి వారు మాత్రం కాస్త కోపం తగ్గించుకొని ఉంచటం చాలా మంచిది. మరియు మీ మాటలతో అలానే మీ చేతలతో మీరు ఇవాల్టి నుంచి ఎవరిని దూషించకుండా ఉండటం చాలా ఉత్తమం. మరి ఇంతే కాకుండా మీ యొక్క మాటలు కానీ చేతలతో కానీ ఎవరైనా ఇబ్బంది పడినట్లయితే మరి అటువంటిది ఏదైనా ఎదుర్కోవటం వల్ల మీ నాశనం అనేది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. మీరు అనుకున్న కార్యాలు కార్యక్రమాలలో కూడా విజయం సాధించలేరు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఎవరిని బాధించకుండా దూషించకుండా ఉండటానికి ప్రయత్నించండి. మరి అలానే ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని పరిహారాలని కూడా ఖచ్చితంగా చూసి వాటిని కూడా పాటించండి. ఇక చూసుకున్నట్లయితే గనక ఈ మేషరాశి వారి కలలు ఏవైతే ఇప్పటి వరకు కంటూ ఉన్నారో, ఏవైతే పనులు జరగాలి అని అనుకుంటూ ఉన్నారో, మరి ఇప్పుడైతే ఆ కలలన్నీ కూడా నిజమవ్వబోతున్నాయి. ఆగస్ట్ ముప్పై ఒకటవ తేదీన అనగా ఈ నెలాఖరున మన ఈ మేషరాశి వారికైతే వీరనుకున్న కార్యాలు అన్నీ నిజమవ్వబోతూ ఉన్నాయి. మరి మీకు ఇవన్నీ కూడా లభించాలి, మీ కలలన్నీ నిజం అవ్వాలి, మీరు అనుకున్న పనులన్నిటిలో విజయాలు సాధించాలి అని అనుకున్నట్లయితే నేను చెప్పబోయే కొన్ని పరిహారాలని పాటించవలసి ఉంటూ ఉంటుంది. మరి ఆ పరిహారాలు ఏమిటి అని చూసుకున్నట్లయితే గనక మొదటిగా మీరు ప్రతి బుధవారము కూడా వినాయకుని గుడికి వెళ్ళి అక్కడ పదకొండు గుంజిళ్ళు తీయటం, ఆ తర్వాత గరికతో స్వామిని అర్చించటం వలన మీకు విఘ్నాలు అనేవి తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా మీరు చేసే పనుల్లో విఘ్నాలు రావటం వల్ల ఏ పనిలోనూ విజయం సాధించలేకపోయారు. కాబట్టి మొదటిగా మీరు వినాయకుడిని పూజించటం చాలా మంచిది. బయటికి వెళ్లే ముందు కూడా వినాయకునికి దండం పెట్టుకొని వెళ్ళటం వలన విఘ్నాలన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా ప్రతి గురువారము కూడా సాయిబాబాని ఆరాధించటం చాలా మంచిది. ఇక సోమవారం పూట మూడు సార్లు లింగాష్టకం చదవటం వలన కూడా మీకు జరగబోయే అద్భుతాన్ని ఎవ్వరూ ఆపలేరు. ప్రతిరోజు కూడా మీరు దైవారాధన చేయటం అలవాటు చేసుకోండి, అది చాలా ఉత్తమమైనది. ఇలా చేయటం ద్వారా మీరు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. మరి ఇది ఇవాల్టి మన ఈ వీడియో. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.